Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ అన్న, వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, వైసీపీ రెబల్స్కి chandrababu naidu గారు టికెట్ ఇస్తా అని హామీ ఇచ్చి ఇప్పుడు ఇవ్వలేదంట, మరి ఇది ప్రచారంలో ఉంది. సో మరి దీని గురించి ఏం చెప్తారు సార్?
యా, అంటే వైసీపీ నుంచి ముందు నుంచి కూడా జగన్ ఏం చేస్తున్నాడంటే దాదాపు ఒక నలభై యాభై మందిని ఆయన చార్ట్ అవుట్ చేశాడు. ఎందుకంటే నూట యాభై ఒక్క మంది ఉన్నారు కాబట్టి, గతంలో జగన్ వేవ్ ఒకటి ఉన్నింది కాబట్టి ఆ టైంలో అందరూ కూడా గెలిచిపోయారు. అయితే ఇప్పుడు ఏంటంటే జగన్కి వ్యతిరేకత ఉంది, ఆ విషయం జగన్కి కూడా అర్థమైంది. అయితే తన వ్యతిరేకతను కంప్లీట్గా అతను దాని నుంచి బయటికి రాలేడు, ఎందుకంటే టైం లేదు అతనికి. రెండోది, తనకు వ్యతిరేకత ఏ విషయాల్లో ఉంది, ఒకటి అభివృద్ధి సరిగా లేదని. ఇప్పటికిప్పుడు ఆయన ఆ విషయాన్ని అడ్రస్ చేయలేడు. అభివృద్ధి అంటే రోడ్లు లేకపోతే కంపెనీలు ఇవన్నీ గబగబా అని తీసుకురాలేడు. అప్పటికి ఏదో మేము ఎంత తెచ్చాము ఏంటని ఏదో ఒక ప్రచారం ఇచ్చేస్తున్నారు. ఏదేమైనా అభివృద్ధి అనేది జగన్ ప్రభుత్వం పరిపాలనలో సరిగ్గా లేదనే విషయం అయితే నమ్ముతున్నారు. అది దాని డేటా ఏంటి, స్టాటిస్టిక్స్ ఏంటి, గతంలో ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, ఇవన్నీ పక్కన పెడితే సో ఆ రకమైన వ్యతిరేకత ఉంది. అట్లాగే పథకాలు అందరికీ అందట్లేదు. కొంతమంది అందని వాళ్ళు వాళ్ళ అర్హత వాళ్ళకి లేకపోవచ్చు, కానీ పక్కింటోడికి వచ్చి మనకు వస్తే లేకపోతే వాళ్ళకి బాధేస్తుంది. సో అలాగే రకరకాల కారణాలతో వ్యతిరేకత ఉంది. జనరల్గా ఏ ప్రభుత్వం అయినా ఐదేళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఎంతో కొంత వ్యతిరేకత ఉంటుంది. సో జగన్కి అది ఇంకొంత ఎక్కువే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే యాక్టివ్గా ప్రతిపక్షం ఉండడం, మీడియా చాలా బలమైన యాంటీ మీడియా జగన్కు ఉండడం, అందువల్ల చిన్న వ్యతిరేకతను కూడా పెద్ద ఎత్తున ఫోకస్ చేసే పరిస్థితి ఇవాళ జగన్కు ఉంది. అందువల్ల అతను ఏం చేశాడంటే, సో తన ఫ్యాక్టర్ మీద డిపెండ్ అయ్యి జగన్ వర్సెస్ జనం అనేది నమ్మి రాజకీయ ఎన్నికలకు వెళ్తే మనం ఓడిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఇటుపక్క తెలుగుదేశం జనసేన కలుస్తున్నాయి కాబట్టి అది స్ట్రాంగ్ కాంబినేషన్. అందుకని అజాగ్రత్తగా ఉండకూడదు. ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇలాంటి అజాగ్రత్త వల్లనే మనం నేరో మార్జిన్ టూ పర్సెంట్ కూడా లేదు, వన్ అండ్ హాఫ్ పర్సెంట్ ఎంతో నేరో మార్జిన్తో ఓడిపోయాము. అందువల్ల ఈసారి అటువంటి తప్పు చేయకూడదని జగన్ ఏం చేస్తున్నాడంటే దాదాపు one one and half year ముందు నుంచే రకరకాలుగా సర్వేలు చేయించి నివేదికలు తెప్పించుకొని చేస్తున్నాడు. బేసిక్గా ఆయన నాలుగు రకాల నివేదికలు సర్వేలు చేయించాడు. ఒకటేమో ఐప్యాక్ టీం ఉంది, రిషిరాజ్ అని ఆయన లీడ్ చేస్తున్నాడు. గతంలో ప్రశాంత్ కిషోర్తో పనిచేసిన టీమే పనిచేస్తుంది. రెండవది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కూడా కొంతకాలం నుంచి ఇదే పనిలో పెట్టాడు. ఆయన ఒక టీమును ఫామ్ చేసుకొని తను ఒక సర్వేలు చేస్తున్నాడు. మూడవది స్టేట్ ఇంటెలిజెన్స్ వాళ్ళ సహాయంతో తన కొంతమంది తనకున్న అడ్వైజర్స్ వీళ్ళ సహాయంతో ఒక నివేదిక తెప్పించుకుంటున్నాడు.
నాలుగోది నేషనల్ మీడియాతో కొంత టైఅప్ అయ్యి వాళ్ళ ద్వారా, వాళ్ళైతే కంప్లీట్గా స్టేట్కి బయట ఉంటారు కాబట్టి ఆబ్జెక్టివ్గా ఉంటుందని వాళ్ళ ద్వారా ఈ ప్రధానంగా ఈ నాలుగు నివేదికల్ని పెట్టుకొని బేరీజ్ వేసుకొని ఆయన వాళ్ళకి టైం కూడా ఇచ్చాడు. మీరు మీ మీద ఇలాంటి నివేదికలు ఉన్నాయి, మీరు ప్రజల్లో ఉండట్లేదు, అందుబాటులో ఉండట్లేదు, మీ మీద ఈ వ్యతిరేకత ఉన్నాయి, మీకు ఈ రకమైన రెబల్స్ మీకు వ్యతిరేకంగా వీళ్ళు పనిచేస్తున్నారు with in the party, so దీన్ని మీరు మార్చుకోవాలి, ఈ ప్రాబ్లమ్స్ని మీరు రెక్టిఫై చేసుకోవాలని టైం ఇచ్చాడు వాళ్ళు. టైం ఇచ్చి వాళ్ళు కొంతమంది మారిన వాళ్ళకి అకామిడేట్ చేస్తున్నాడు, లేని వాళ్ళకి చేయట్లేదు. సో ప్రధానంగా ఇదొక అంశం. అంటే సిట్టింగ్స్ మీద ఉన్న వ్యతిరేకత ఒక ప్రధానమైన అంశము. రెండోది సామాజిక సమీకరణాలు. ఒక చోట కాపు కమ్మ అంటే తెలుగుదేశం జనసేన బలంగా ఉన్న చోట కాపు ఫ్యాక్టర్ బలంగా ఉంటుంది కాబట్టి అక్కడ బీసీ ఫ్యాక్టర్ని తీసుకురావాలని చెప్పి అక్కడ బలమైన బీసీని తీసుకురావడం, ఇటువంటి కొన్ని సామాజిక సమీకరణాలు, దీన్ని సోషల్ ఇంజనీరింగ్ అంటున్నారు. మూడవది పొలిటికల్గా, అంటే తెలుగుదేశం ఒక డబ్బున్న బలమైన కమ్మాని పెట్టిందనుకో అక్కడ వీళ్ళు కూడా అలాంటి వాళ్ళని పెట్టడం. ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ ఉంది, కేశినేని చిన్ని ఆయన నూట యాభై కోట్లు ఎంత ఇచ్చాడని ఒక పుకారు ఉంది. ఏదేమైనా ఆయన పెద్ద ఎత్తున ఖర్చు పెట్టగలడు. ఆయనకి ధీటుగా ఉండే కేశినేని నాని వచ్చాడు, అతనికి ఇచ్చారు. అంటే ఇలాంటి ఒక పొలిటికల్ ఇంజనీరింగ్ అని పిలవచ్చు. సో ఈ మూడు ఫ్యాక్టరీల్లో ప్రధానంగా పెట్టుకొని అతను మారుస్తున్నాడు. అయితే ఏ కారణాలలో మార్చినా కూడా సిట్టింగ్లో అసంతృప్తి ఉంటుంది. వాళ్ళు ఏం చెప్పిన నివేదికల్ని నమ్మకపోవచ్చు, నిజంగానే తాము గెలుస్తామని హోప్ ఉండొచ్చు, లేదా తమ తమ బదులుగా పెట్టిన క్యాండిడేట్ నాకంటే వాడు ఏం గొప్ప అన్న ఫీలింగ్ ఉండొచ్చు, ఏ లేదా నేను ఈయన క్రైసిస్లో ఉన్నప్పుడు హెల్ప్ చేశాను, ఇప్పుడు నాకు ద్రోహం చేస్తున్నాడు అనుకోవచ్చు. ఇలా రకరకాల కారణాలతో వాళ్ళు బయటకు వస్తున్నారు. ఆ వచ్చిన వాళ్ళు ఫస్ట్లో చంద్రబాబు తరపున నిలబడి ఈయనతో ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నలుగురు ప్రధానంగా, ఉండవల్లి శ్రీదేవి కావచ్చు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, ఆనం రామనారాయణ రెడ్డి కావచ్చు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కావచ్చు. ఈ నలుగురు ఈ ఉపాధ్యాయ ఎన్నికలప్పుడు, ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడే వాళ్ళు వీళ్ళ క్రాస్ ఓటింగ్ వేశారని వాళ్ళని బయట పెట్టారు. వాళ్ళు క్రాస్ ఓటింగ్ వేయడానికి కూడా కారణం ఏంటంటే జగన్ వాళ్ళకి సీట్లు లేవని ముందే తేల్చి చెప్పేశాడు కాబట్టి వేరే విధంగా నేను అకామిడేట్ చేస్తానన్నాడు. కానీ వాళ్ళు దానికి ఒప్పుకోలేదు. మేము ఎమ్మెల్యేలుగా చేయాలని వాళ్ళు తెలుగుదేశానికి మేము సపోర్ట్ చేస్తాము, మీరు మాకు సీట్లు ఇవ్వండి అన్నారు. చంద్రబాబు వాళ్ళకి సీట్లు ఇస్తానని హామీ ఇచ్చాడని చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఇంకా కొంతమంది ఇంకొక ఇరవై ముప్పై మంది అయినా వచ్చే అవకాశం అయితే ఉంది తెలుగుదేశంలో. కానీ chandrababu గతంలో అయితే ఇలాంటి వాళ్ళకి వచ్చినప్పుడు ఆయన పెద్ద ఎత్తున వాళ్ళని గౌరవించడం, వాళ్ళకి సీట్లు ఇవ్వడం చేసేవాడు. కానీ ఇవాళ chandrababu వైఖరిలో కూడా మార్పు వచ్చింది. ఆయన కూడా ఏం ఆలోచిస్తున్నాడు అంటే, మనం ఏదో మొహమాటాలకో ఇంకో దానికో వెళ్ళకూడదు, మనం కూడా గెలుపు అనేదే గీటురాయిగా ఉండాలి, గెలిచే వాళ్ళకి మాత్రమే మనం టికెట్లు ఇవ్వాలి తప్ప అక్కడి నుంచి వచ్చారని చెప్పి వాళ్ళకి ఇచ్చామంటే మనం ఈసారి ఇబ్బందులు పడతామనేది ఆయన కూడా స్ట్రిక్ట్గా ఉన్నారు. అయితే వాళ్ళు ఇప్పుడు హర్ట్ అయినట్టు చెప్తున్నారు. ముఖ్యంగా ఈ నలుగురు, తర్వాత రఘురామకృష్ణరాజు కూడా గతంలో హామీ ఇచ్చాడని, అందుకనే ఆయన వైసీపీ మీద విపరీతంగా విరుచుకుపడుతున్నాడని. సో ఆయన కూడా అన్నాడు, నాకు ఏ పార్టీ ఇక్కడ సీట్ ఇస్తుందో నరసాపురంలో ఆ పార్టీలో చేరతానని రఘురామకృష్ణరాజు కూడా చెప్తున్నాడు. అంటే ఆయనకు కూడా ఈ క్లారిటీ ఉంది, chandrababu ఇవ్వకపోవచ్చు, అందుకని ఆయన వైసీపీ తరపున కానీ, బీజేపీ ఇస్తే బీజేపీ, రేపొద్దున కాంగ్రెస్ ఇస్తే కాంగ్రెస్ తరపున ఆయన నిలబడే అవకాశం ఉంది అక్కడ. అలాగా ఇప్పుడు ఈ నలుగురు, మిగతా ఇందాక చెప్పిన నలుగురు ఎమ్మెల్యేలు chandrababu హామీ ఇచ్చినాకనే బయట వచ్చారు, ఓట్లేశారని చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఆయన హామీని నిలబెట్టుకోవట్లేదన్న విమర్శలు ఆయన మీద వస్తున్నాయి. ఏదేమైనా ఆయన మీద ఏ విమర్శ వచ్చినా ఆయన తీసుకున్న నిర్ణయము తెలుగుదేశం పార్టీని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో హండ్రెడ్ పర్సెంట్ ఆయన తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అని చెప్పొచ్చు. కరెక్ట్ ఎందుకంటే అది ఆయన తీసుకున్న నిర్ణయము కరెక్టే కాదనేది ఎలక్షన్ తర్వాత కానీ తెలియదు. కానీ ఆయన ఆయన నమ్ముతున్నప్పుడు, వాళ్ళు ఓడిపోతారని ఆయన నమ్ముతున్నప్పుడు ఆయన ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు జగన్ విషయంలో కూడా అదే లాజిక్. జగన్ ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే ఓడిపోతాడని నమ్ముతున్నప్పుడు అతనికి మళ్ళీ మొహమాటి పడో ఇంకొక కారణంతో ఇవ్వడం అనేది వేస్ట్. కాబట్టి అతను మార్చాల్సి వస్తుంది. చాలామంది ఏమంటారంటే ఇది జగన్కి వ్యతిరేకత కదా, జగన్ని మార్చుకోవాలి కదా, మరి వాళ్ళని మారుస్తున్నాడు ఏంటంటున్నాడు. జగన్ మార్చుకోలేడు కదా. మనం అడిగి అడిగే ప్రశ్న ప్రాక్టికల్గా ఉండాలి. థియరాటికల్గా ఐడియల్ క్వశ్చన్స్ అడిగితే ఆన్సర్లు రావు. ఇది ఐడియల్ క్వశ్చన్ అయితే కరెక్టే అది, కానీ ప్రాక్టికల్గా చూసినప్పుడు అన్ని రీజనల్ పార్టీల్లోనూ ప్రెసిడెంట్స్ వాళ్ళని మార్చుకోలేరు కదా. వాళ్ళను మార్చి ఇంకొకరిని పెడితే అసలుకే మోసం వస్తుంది కూడా. సో తప్పో ఒప్పో వాళ్ళే ఉండాలి. సో వాళ్ళు ఇంకా అందుకని వేరే ఆల్టర్నేటివ్ ఏమంటే సిట్టింగ్ వ్యతిరేకత ఉంది కాబట్టి సిట్టింగ్ ఎమ్మెల్యేల వ్యతిరేకత ఉన్న దాన్ని కొంత తగ్గించుకుంటే కొంతవరకు మనకి ఉపయోగం ఉంటుంది అనేది జగన్ ఎప్పటి నుంచో ప్లాను. ఇక్కడ కేసీఆర్ ఎగ్జాంపుల్ నుంచి కూడా అతను తన అభిప్రాయమే కరెక్ట్ అని అనుకున్నాడు. కాకపోతే ఇప్పుడు ఇంకొక అభిప్రాయం ఏంటంటే ఇక్కడ కేసీఆర్ మార్చకుండా ఓడిపోయాడు, అక్కడ మార్చి ఓడిపోతాడా అనేది కూడా చెప్తున్నాడు. అది ఓడిపోతాడా లేదనేది కాదు, అతను నమ్మిన దాన్ని అతను ఫాలో అవుతున్నాడు. అది అది రిజల్ట్ వచ్చిన తర్వాత కానీ మనం చెప్పలేం అతను అనుకున్నది కరెక్టా కాదా అని. ఎందుకంటే ఇప్పుడు చాలామంది షాకింగ్ డిసిషన్లు తీసుకుంటున్నాడు ఇతను. చాలామంది షాక్ అయిపోతున్నారు. ఎందుకంటే ఒక దగ్గర ఇప్పుడు గురుమూర్తి ఎంపీగా ఉన్నాడు తిరుపతిలో, ఆయన మళ్ళీ ఎంపీగా గెలుస్తాడని అందరూ అంటున్నారు. కానీ ఆయన తీసుకెళ్ళి సత్యవేడేసి సత్యవేడులో ఉన్న ఎమ్మెల్యే ఆదిమూలం తెచ్చుకొచ్చి ఇక్కడ వేస్తున్నాడు. మరి ఇది దీని వెనకున్న లాజిక్ ఏంటనేది జనాలకి అర్థం కావట్లేదు, తల్ల బీక్కుంటున్నారు. కానీ మేబీ అతను అతనికి ఏదో ఒక లాజిక్ అయితే ఉంది కదా, అతను సర్వేలు చేయించాడు, ఏదో ఒకటి పెట్టుకున్నాడు. ఆ లాజిక్ అందరికీ చెప్పాలనేమి రూల్ లేదు, మనకు అర్థం కాకపోవచ్చు, లేదా మనకి అది ఆ లాజికల్గా ఉండకపోవచ్చు. కానీ అతను ఒక నమ్మిన దాన్ని అతను ఫాలో అవుతున్నాడు. ఎప్పుడైనా మామూలుగా ఎక్కడైనా టీం లీడర్ అయినా అభిప్రాయాలు తీసుకోవడంలో డెమోక్రసీ ఉంటుంది, అందరి అభిప్రాయాలు తీసుకుంటారు. అమలు చేయడంలో డెమోక్రసీ కుదరదు. ఎందుకంటే పది మంది పది రకాలుగా చెప్పినప్పుడు దేన్ని అమలు చేయాలి? అప్పుడు ఆ వ్యక్తి ఏదైతే కరెక్ట్ అనుకుంటారో దాన్ని అతను అమలు చేస్తాడు. That is the leadership అంటే. అంతేగాని డెమోక్రసీ పేరుతో నేను అందరి అభిప్రాయాలు గౌరవిస్తానంటే పది మంది పది రకాలుగా చెప్పినప్పుడు ఎవరిది ఫాలో అవ్వాలి? ఎవరిది ఫాలో అయినా ఇంకొకడు అట్ అవుతాడు. కాబట్టి ఏంటంటే తను నమ్మిన దాన్ని తను ముందుకు తీసుకెళ్ళాలి. సో ఆ రకంగా జగన్ కరెక్టే. ఆ రకంగా వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ ఆహ్వానించి పార్టీలో టికెట్లు ఇస్తే chandrababu పెద్ద ఎత్తున దెబ్బ తగులుతుంది. అందువల్ల chandrababu తీసుకున్న ఈ నిర్ణయం కూడా కరెక్టే. దాన్ని కొంతమంది వెన్నుపోటుదారులకి వెన్నుపోటు పొడుస్తున్న chandrababuని వైసీపీ మీడియా చెబుతుంది. ఎందుకంటే వాళ్ళు వెన్నుపోటు పొడిచి జగన్కి వెన్నుపోటు పొడి బయటకు వచ్చారు, వాళ్ళకి ఈయన హామీలు ఇచ్చి వెన్నుపోటు పొడుస్తున్నారు అన్న విమర్శలు వస్తున్నాయి. కానీ అదంతా ప్రతిపక్షాలు చేసే విమర్శలు తప్ప chandrababu నిర్ణయం అయితే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో.